Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు బుధవారం ఏడో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో మదనపల్లి టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. మదనపల్లి మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే గోలీకాయలు యాభై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయలు, నూట యాభై రూపాయల వరకు గోలీకాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నాలుగు వందల నుంచి మొదలై నాలుగు యాభై, ఐదు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల నుంచి మొదలై ఐదు యాభై, ఆరు వందలు, ఆరు వందల ఇరవై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు వేయడం జరిగింది, సిక్స్ ఫిఫ్టీ రూపీస్. నేటితో పోలిస్తే మార్కెట్ నూట ముప్పై రూపాయలు ధర తగ్గింది. నిన్న ఏడు వందల ఎనభై రూపాయలు టాప్ rate వేశారు. ఈ రోజు వచ్చి ఆరు వందల యాభై రూపాయలు టాప్ rate. మనకి ఎక్కువ వినిపించే రేట్లు నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు మనకి ఎక్కువ వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.